నమస్తే, welcome to hmtv digital. Electronic వస్తువులతో లెబనీస్పై జరుగుతున్న దాడి ఆ దేశ ప్రజల్ని తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. 2 రోజుల్లో జరిగిన ఎలక్ట్రానిక్ వస్తువుల పేలుళ్లు పెను అనుమానాలకు దారితీస్తుంది. మంగళవారం పేజర్లు, బుధవారం వాకిటాకులు పేలిన ఘటనలో 32 మంది మరణించగా వేలాది మంది గాయపడ్డారు. అయితే నిగూఢంగా సాగుతున్న ఎలక్ట్రానిక్ వార్లో లెబనీస్ ప్రజలు భయాందోళనకు వ్యక్తం చేస్తున్నారు. తమ ఫోన్లు, ల్యాప్టాప్లు ఎంతవరకు సురక్షితమో తెలియకుండా పోతున్నాయని అంటున్నారు. ఏ క్షణమైనా ఫోన్లు పేలుతాయేమో అన్న టెన్షన్లో అక్కడ ప్రజలు ఉన్నారు. ఎలక్ట్రానిక్ డివైజ్లు పేలుతున్న తీరు అంతు చిక్కని అటాక్గా మిగిలిపోయింది. బుధవారం వాకిటాకులు పేలిన సమయంలో రాజధాని బీరట్లో ఆకాశం పొగతో కమ్ముకుంది. ఒక్క బీరట్లోనే వందల సంఖ్యలో వాకిటాకులు పేలినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఇక బీరట్లోని రాఫిక్ హరీనా విమానాశ్రయంలో వాకిటాకీలను, పేజర్లను బ్యాన్ చేశారు. ప్రయాణికులు ఎవరూ వాటిని పట్టుకువెళ్ళరాదంటూ ఆదేశాలు జారీ చేశారు. ఒకవేళ అవి కనిపిస్తే వాటిని స్వాధీనం చేసుకోనున్నట్లు ప్రకటన చేశారు. ఎలక్ట్రానిక్ అటాక్ జరుగుతున్న తీరులో బీరట్ వీధులన్నీ రక్తమయంగా మారుతున్నాయి. చేతులు, కంటి గాయాలతో యువకులు రోడ్ల మీద కనిపిస్తున్నారని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఒకే పక్కన ఒకరు నడిచేందుకు జంకుతున్నారని ఒకరు ఆరోపిస్తున్నారు. పరిస్థితి చాలా భయంకరంగా ఉందని స్థానికులు అంటున్నారు. గందరగోళం మధ్య చాలామంది తమ ప్రయాణాలను ఆపేశారు. గాజా వార్ వల్ల ఇప్పటికే లెబనాన్పై తీవ్ర ప్రభావం పడింది. తాజా దాడులతో ఆ దేశ ఆర్థిక వ్యవస్థ మరింత క్షీణించే అవకాశాలు ఉన్నాయి. ఎలక్ట్రానిక్ వస్తువులతో పేలుళ్లకు పాల్పడడం క్రిమినల్ చర్య అవుతుందని ప్రముఖ అంతర్జాతీయ యుద్ధ న్యాయవాదులు చెబుతున్నారు. పేజర్లు, వాకీటాకీలు పేలుళ్లకు పాల్పడడం నేరమని వార్ క్రైమ్ లాయర్ తెలిపారు. ఎలక్ట్రానిక్ వస్తువులతో దాడి చేయడం అక్రమే అవుతుందన్నారు. ఇది పౌరులను టార్గెట్ చేయడమే అవుతుందన్నారు. ఇజ్రాయెల్లోని జనజీవన ప్రదేశాలను హమాస్ మిసైల్ వదిలిన ఘటన పోల్చవచ్చు అని తెలుపుతున్నారు. మరోవైపు ఇజ్రాయెల్ లెబనాన్ మధ్య బోర్డర్ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. 7 హిజ్బుల్లా క్షేత్రాలను టార్గెట్ చేసినట్లు ఇజ్రాయెల్ మిలిటరీ తెలిపింది. పేజర్లు, వాకీటాకీల అటాక్తో తమకు సంబంధం లేదని ఇజ్రాయెల్ స్పై ఏజెన్సీ మొసద్ తెలిపింది.